ఈ పాల్గొన మాసంలో ఇంకొక మూడు రోజుల్లో ఒక పర్వదినం వస్తుంది. ఆ పర్వదినాన్ని మనందరం కూడా సద్వినియోగం చేసుకోవాలని ముందుగానే మీతోని ఈ వీడియోలో షేర్ చేసేసుకుంటున్నాను. అది ఏంటి ఏమనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. Welcome back to our channel Padma Venky Daily Vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నా వైపు నుంచి చిన్న రిక్వెస్ట్, వీడియో బాగుంది నచ్చింది అని మీ మనసుకు అనిపిస్తే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. అందరూ చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు అనుకుంటున్నాను. బహుశా మీకు వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఇంకొక పది మందికి మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో రీచ్ అవుతుంది, ఎవరికో ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కదా అని ఒక చిన్న ఆశ. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ పాల్గొన మాసంలో ఇంకొక మూడు రోజుల్లో ఒక మంచి పర్వదినం ఉందని. అది పౌర్ణమి రోజున శుక్రవారము రెండు కలిసి వస్తున్నాయి. లక్ష్మీ అమ్మవారు పుట్టినరోజు లక్ష్మీ జయంతి. ఆ రోజున అమ్మవారు పాలసముద్రంలో పుట్టారంట. అందుకోసమే అమ్మవారికి మరొక పేరుతో కూడా పిలుచుకుంటారు, క్షీర సముద్ర రాజ తనయ అని. క్షీర సముద్రంలోన పాలల్లో నుంచి పుట్టారు కాబట్టి అమ్మవారికి క్షీర సముద్ర రాజ తనయ అని కూడా పిలుచుకుంటారు. పౌర్ణమి రోజు అంటేనే అమ్మవారికి చాలా ఇష్టము. అందులోనికి శుక్రవారము, పాల్గొన మాసము, అమ్మవారి జయంతి, పుట్టినరోజు, ఇవన్నీ కలిసి వచ్చాయి కదా. ఆ రోజుని అందరం కూడా సద్వినియోగం చేసుకుందామని ముందుగానే మీతోని ఈ వీడియోని షేర్ చేసేసుకుంటున్నాను. ఆ రోజు ఉదయమే బ్రాహ్మీ ముహూర్తంలో సూర్యోదయానికి ముందే నిద్రలేచి చక్కగా ఇంటినంతటినీ కూడా కొంచెం గోపంచకం కళ్ళు ఉప్పు వేసుకొని శుద్ధి చేసుకొని తలకి స్నానం చేసుకొని తల రుద్దుకోకుండా, అంటే షాంపూ పెట్టి రుద్దుకోకుండా తలారా స్నానం చేసుకొని పూజ పనులు ప్రారంభించుకొని అమ్మవారికి చక్కగా క్షీరాన్నము, దీప ధూప నైవేద్యాలు అమ్మవారికి చాలా ఇష్టం కనుక అందులోనికి క్షీరాన్నం అంటే చాలా ఇష్టము. అచ్చంగా ఆవు పాలతో చేసిన క్షీరాన్నాన్ని అమ్మవారికి పెట్టుకుంటే చాలా మంచిది. రోజు సూర్యోదయానికి ముందే తులసికోట దగ్గర దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే తులసి మాతలోన సకల దేవతలు కూడా కొలువై ఉంటారు. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదగ్రే సర్వవేద చ తులసీత్వం నమామ్యహం. నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః.
ఆ శ్లోకంలోనే ఉంది కదా అర్థము. సకల దేవతలు కూడా తులసి మాతలో కొలువై ఉంటారు. అందుకోసమని విష్ణుమూర్తికి కూడా చాలా ఇష్టము. తులసి కోట దగ్గర సూర్యోదయానికి ముందే దీపారాధన చేసుకొని తర్వాత ద్వార పూజ చేసుకొని ఇంట్లో లక్ష్మీ అమ్మవారి చిత్రపటాన్ని పెట్టుకొని దీప ధూప నైవేద్యాలతో మనశక్తి కొద్దీ ఆ లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవడం చాలా మంచిది. ఆ రోజు మనకి ఓపిక ఉండి టైం ఉంటే కుంకుమ పూజ కూడా లక్ష్మీ అమ్మవారివి అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, ఒక్కొక్క నామం చెప్పుకుంటూ ఒక్కొక్క నామంకి పసుపు కుంకుమ వేసి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆ కుంకాన్ని మళ్ళీ మనం ప్రతినిత్యము కూడా బొట్టుగా పెట్టుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజు శుక్రవారము లక్ష్మీ అమ్మవారి పుట్టినరోజున అందరం కూడా పూజ చేసుకొని ఆ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులు మనందరికీ కూడా అందాలని ఈ విషయాన్ని మీతో ముందుగానే షేర్ చేసేసుకుంటున్నాను. మనందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతోనే ఉండాలి అని కోరుకుంటున్నాను. మార్చి పద్నాలుగు శుక్రవారము పౌర్ణమి పాల్గొన మాసం. లక్ష్మీ అమ్మవారు పుట్టినరోజు అందరం కూడా పూజ చేసుకుందాం. అందరం కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉందాం. సర్వే జన సుఖినో భవంతు. అతిథి దేవో భవ అంటారు కదా, మా ఇంటికి చుట్టాలు వచ్చారు, వాళ్ళ కోసం మా కోసం ఇక్కడ వంట చేసేసుకుంటున్నాను. నేను కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. పక్కా కొలతలతో అయితే ఇలా చేస్తే మనం ఎంత ఎక్కువ తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం కూడా విడిచిపెట్టకుండా మొత్తం తినేస్తాము, చాలా బాగుంటుంది. వాళ్ళ టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. అస్సలేమి ఏదని చెప్పకుండా ఇదంతా చెప్తున్నాను కదా. పన్నీర్ బటర్ మసాలా రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకుంటున్నాను. క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేసుకున్నాను అనేది మీతో షేర్ చేసేసుకుంటాను. కానీ గీ కానీ యాడ్ చేసుకొని పన్నీర్ని క్యూబ్స్లా కట్ చేసుకొని ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ ఆయిల్నే యాడ్ చేశాను, ఎందుకంటే మా ఇంట్లోనే ఒకరు గీ వద్దంటున్నారు, ఒకరు బటర్ వద్దంటున్నారు, ఎందుకులా అని ఇంకా ఆయిల్ వేసి ఆ రోజు అయితే చేసేసాను. అదే కళాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి వేసుకొని వేగించుకోవాలి. మనం ముందుగానే అన్నీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నామంటే ఒక్కొక్కటిగా వేసుకుంటూ దగ్గరుండి కలుపుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఎందుకంటే బాదం పప్పుని జీడిపప్పుని యాడ్ చేస్తాం కదా, అందువల్ల అడుగు అనేది తొందరగా పట్టేస్తుంది. దగ్గరుండి కలుపుకోవాలా. నేను అన్నీ కూడా ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాను. నేను ఏమేమైతే పేస్ట్ చేసుకున్నానంటే ఎర్రుల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ఈ వీటిని అన్నింటిని కలిపి ఒక్క పేస్ట్ చేసుకున్నాను. లేత కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరిని పేస్ట్ చేసుకున్నాను. ఒక పది బాదం పప్పులు, పది జీడిపప్పులు అదొక బౌలు పేస్ట్ చేసుకున్నాను. టమాటా ప్యూరీ ఒక ఐదు టమాటాలని పేస్ట్ చేసుకున్నాను.
మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా వేసుకుంటూ దగ్గరుండి కలుపుకోవాలి, అడుగు పట్టకుండా. అవన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగించుకోవాలి. అప్పుడే కూరకి చాలా కమ్మటి టేస్ట్ వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత మన స్పైసెస్ అన్నీ కూడా ఉప్పు, కారము, ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకోవాలంటే యాడ్ చేసేసుకోవచ్చు. నేను గరం మసాలా పొడిని యాడ్ చేయలేదు. ధనియాల జీలకర్ర పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసేసుకున్నాం కదా, ఆ స్పైసీ సరిపోతుంది. మనం పోపులో కూడా కొంచెం లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బగారా ఆకు వేసుకున్నాం కాబట్టి ఇంకా గరం మసాలా ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇది కమ్మగా ఉంటుంది, స్పైసీ ఎక్కువ లేకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలు ఉన్నారు కదా, అలా అని కొన్ని స్పైసెస్ అన్నీ కొంచెం తక్కువగా వేసేసుకున్నాను. మనం వేసుకున్న మసాలా పేస్ట్ అన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేగించుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు, తర్వాత పన్నీర్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసి మనకి గ్రేవీ ఎంతైతే కావాలో అంత వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటే మన paneer butter masala రెడీ అయిపోతుంది. ఈ టైంలో కొంచెం బటర్ని యాడ్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. నేను ఇక్కడ యాడ్ చేయట్లేదు, వాళ్ళకి నచ్చదని. ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ ఫ్లేవర్ కూరకు పట్టే విధంగా ఒక టూ మినిట్స్ ఉంచుకొని ఇంకా స్టవ్ ఆపేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి పన్నీర్ బటర్ మసాలా చాలా కమ్మగా ఉంటుంది. ఇక్కడ నేను బఠానీలు కూడా యాడ్ చేసేసుకున్నాను, చెప్పానో లేదో అని మళ్ళీ చెప్తున్నాను. ఒక సైడు కర్రీ ప్రిపేర్ చేస్తూనే ఇంకొక సైడు రోటీ చేసుకుంటున్నాను, ఎందుకంటే టైం అయిపోతుంది అని. అందరికీ నచ్చాలని ఫుడ్ చేసేటప్పుడు ఎంత ఇంట్రెస్ట్గా చేస్తామో ప్రజెంటేషన్ చేసేటప్పుడు కూడా అంతే బాగుండాలి. చూస్తూ ఉంటే ఇంకొంచెం తినాలి అనిపించే విధంగా ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ఇంకా వాళ్ళకి పెట్టేశాను, పెట్టేది వీడియో తీయలేదు ఎందుకులే అని. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా మీ విలువైన సమయాన్ని కేటాయించి ఒక్క లైక్ చేస్తారని కోరుకుంటా ఉన్నాను. ఒకసారి కర్రీ ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందా ఏంటా అనేది కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జన సుఖినో భవంతు.